ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈ దినము 26 ఏళ్ల వయసు అబ్బాయి ఒక వారం క్రితం వచ్చి, నా పెళ్ళి సార్ 18వ తేదీ నవంబర్ 18 నా పెళ్ళి, మీరు నా పెళ్ళికి రానే రావాలి అన్నారు. లేదు బాబు, అనంతపురంలో సభ ఉంది, దానికి వెళ్ళాలి అన్నారు. ఆ అబ్బాయి ఎవరంటే, అబ్బాయికి 21 సంవత్సరం వయసు ఉన్నప్పుడు మ్యాండిబులార్ ఈ ఎముకకు క్యాన్సర్ వచ్చి నోటు విప్పలేక గొట్టం పెట్టి ఆహారం పోతూ ఉన్నప్పుడు ఇంకా కీమోథెరపీ, రేడియోథెరపీ అయిన తర్వాత ఇంకేమీ వీలు కాదు అని చెప్పి వాళ్ళ నాన్న అమ్మ 21 వయసు, 21 years old boy, మా క్లినిక్ తీసుకొస్తే అరికలు, సామెలు, కొర్రలు, అండు కొర్రలు, ఊదులు రెండు రెండు రోజులు వరుస క్రమంగా గంజి రూపంలో ఆ గొట్టంలోకి వేసి 10 రోజుల తర్వాత అబ్బాయి నోరు కదిపేదానికైతే 20 రోజుల తర్వాత తనకు తానే గంజి తాగటం మొదలు పెడితే 3 నెలల తర్వాత లేచి నడుస్తూ అన్నీ తినటం మొదలు పెడితే 6 నెలల తర్వాత హ్యాపీగా వెళ్ళి డాక్టర్ దగ్గర నేను పారిజాత కషాయం తాగాను, జామాకు కషాయం తాగాను, రావి ఆకు కషాయం తాగాను, సాదాపాకు కషాయం తాగాను, నా ఎముక క్యాన్సర్ బాగయింది, ఇప్పుడు మాట్లాడగలుగుతున్నాను, తినగలుగుతున్నాను, హ్యాపీగా ఉన్నాను అని చెప్తే, ఏ ఇదంతా బూటకం, నాటకం, ఇంకా 2 నెలల్లో నీకు మళ్ళా రోగం వస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పాడు. ఆయన చెప్పినట్టే మళ్ళా 2 నెలలకి ఈ అబ్బాయికి ఇంకొక వైపు రోగం వచ్చింది. ఆ 2 నెలల్లో అబ్బాయి ఏం చేశాడు, సాఫ్ట్వేర్ ఇంజనీరు, మళ్ళా వెళ్ళి మళ్ళా పిజ్జాలు, బర్గర్లు, కేఎఫ్సీలు తినడం మొదలు పెడితే మళ్ళా 2 నెలలకి మళ్ళా రోగం వచ్చింది. ఆ డాక్టర్ చెప్పింది సరిగ్గా ఉంది. సో మళ్ళా అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చాడు నా దగ్గర. మళ్ళా చెప్పించి ఇంకొద్దిగా మంది ఇచ్చి మళ్ళా తాగిపిస్తే మళ్ళా 3 నెలల్లో అంతా బాగైంది. అప్పుడు ఆ అబ్బాయి నేర్చుకున్నాడు రెండోసారి, ఈ ఆహారం మార్చుకోవడం వల్ల నాకు రోగాలు వస్తున్నాయి, నోరు మూసుకొని ఈ 5 ధాన్యాలను తింటూ ఉంటే ఏ రోగము రాదు అని బాగా తెలుసుకొని ఆ దినం నుంచి బెంగళూరులో తానే రూమ్ తీసుకొని వంట చేసుకుంటూ తన తమ్ముడికి వండి పెడుతూ హ్యాపీగా ఇప్పటికీ 5 సంవత్సరాలైంది. చివరికి పెళ్లి చేసుకుంటాననే ధైర్యం వచ్చి మొన్న క్రితం వారం వచ్చి నన్ను పిలిచాడు. సో అది ఎంత సంతోషం అంటే ఆ అబ్బాయికి ఇంకా పెళ్లి లేదు, పాడు లేదు, పెడాకు లేదు పోయేవాడు. ఇప్పుడు చాలా సంతోషంగా, సార్ పెళ్లి చేసుకుంటున్నాను, వచ్చి మీరు దీవించాలి అంటే, నేను రాలేను బాబు, అక్కడి నుంచే దీవిస్తాను, నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను నా అనంతపూర్ సభలో అని చెప్పి మాటిచ్చి వచ్చాను. ఇది సింపుల్గా స్టోరీ. ఇలా వందల కేసులు ఉన్నాయి నా దగ్గర. అమెరికాలో ఏమీ కాదు అని చెప్పి వదిలేసిన లంగ్ క్యాన్సర్, ఆయన చాలా కోటీశ్వరుడు, హైదరాబాద్లోనే ఉన్నాడు. ఆయనకి ఎంత డబ్బు ఉందో ఆయనకే తెలియదు. ఇంకా కాదు పని కాదు, 6 స్టెప్పులు కూడా వేయలేను అనే ఆయన 6 నెలల్లో ఇప్పుడు 6 కిలోమీటర్లు రోజు అలా చాకచక్యంతో అలా అలా నడుస్తూ హ్యాపీగా ఉన్నాడు. ప్రతి వారం ఫోన్ చేస్తాడు, సార్ మీకు ఒక నమస్కారం, ఇప్పటికి 6 సంవత్సరాలు అవుతుంది. చిన్న పాప, 16 ఏళ్ల పాప, బ్లడ్ క్యాన్సర్ పాప, కాకినాడ నుంచి నా ఇంటికి వచ్చేసింది. రోజూ రక్తం ఎక్కిస్తూ ఉన్న అమ్మాయి ఇంట్లో మంచంలో కాకినాడ నుంచి మైసూరుకు వచ్చి, సార్ నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను, స్కూల్కి వెళ్తున్నాను మళ్ళా అని చెప్పి నమస్కారం చేసిపోయింది. ఇలా వందల కేసులు ఇప్పుడు నా దగ్గరికి ఎవరూ రావట్లేదు. మేము ఆ పుస్తకంలో పట్టీలు చేసి 14 రకాల క్యాన్సర్లకి ఏ కషాయం తాగాలి, ఏ సిరిధాన్యాలు ఎన్ని రోజులు తినాలి, ముందేం తినాలి, వెనకేం తినాలి అని క్లుప్తంగా కాదు వివరంగా అన్ని విషయాలను వివరించాము. దానికి సాక్షి రాంబాబు అని ఆ పేపర్లో, ఆయన సాగుబడి పేపర్లో మొదటిగా తెలుగు రాష్ట్రాలకి ఈ విషయాల్ని పరిచయం చేశాడు. దానితో వెంకటేశ్వరరావు గారని రైతు నేస్తం ఆయన పని పట్టుకొని నాకు గడువు ఇవ్వకుండా విడువు ఇవ్వకుండా ప్రతి వారం ఆంధ్రాలో తెలంగాణలో ఎక్కడో ఒక చోట, దానికి తోడు ఈ ఆదరణ రామకృష్ణ గారు గాలికి నేస్తం తోడైనట్టు అన్ని ఊర్లలో తిప్పుతూ చర్చలు, సభలు, సదస్సులు నడిపిస్తున్నారు. అందుకు వాళ్ళిద్దరికీ నా తర్వాత నన్ను తెలుగు రాష్ట్రాలకి పరిచయం చేసిన సాక్షి రాంబాబు గారికి నా హృదయాంతరాల నుంచి ధన్యవాదాలను తెలుపుకుంటూ, ఈ వైపంతు గంగిరెడ్డి గారు ప్రేరణతో ఆదరణ రామకృష్ణ గారు, గంగిరెడ్డి గారు మాయమైపోయాడు ఆయన, ఓకే, వీళ్ళందరూ చాలా ఉత్సాహంతో ప్రజల ఆరోగ్యాన్ని, రైతుల ఆర్థిక స్థితిని ఒకవైపు మనసులో ఉంచుకొని ఈ కార్యక్రమాల్ని చాలా చక్కగా నిరూపణ చేస్తున్నారు. అందరికీ నా హృదయాంతరాల నుంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఏం చేసినా మన దేశంలోటి ప్రజలకి సహాయం కావాలి, వాళ్ళ బాగే మన దేశానికి మూలం అన్నీ చెప్తూ చివరికి అందరూ రైతు రైతు రైతన్న అంటున్నారు. కానీ నిజంగా ఈ భూమి మీద కృషికి నాంది పాడింది ఒక ఆడపాప. ఎప్పుడైతే తాను గర్భవతి అయ్యి అంతా పారాడుతూ ఉంటే ఈ మగవాళ్ళు ఒక చోట నిక్కచ్చిగా కూర్చొని ప్రకృతిని గమనించి విత్తనం కింద పడి మొలకెత్తి చెట్టు అవుతుంది, తీగవుతుంది అని గమనించింది. మొదలుగా ఈ భూమి మీద, అది ఈ ఖండంలో అయినా ఏ ఖండంలో అయినా ఆడవాళ్ళే కృషికి నాంది. ఆడ వాళ్ళు లేకుంటే ఈ భూమి మీద ఆహారం అనే పదార్థము దొరికేది కాదు మనకి. అంటే అందరూ రైతన్న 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 అని పాటలు పాడుతున్నారు. నిజంగా మనం పాటలు పాడాల్సింది రైతమ్మ రైతక్క అని చెబుతూ, ఆ రైతక్కలు రైతమ్మలు ఇప్పటికీ ప్రపంచంలో నిజంగా వ్యవసాయం చేసేది ఆడవాళ్లే, మగవాళ్ళు మాత్రం కాదు. పేర్లు మాత్రం మగవాళ్ళు తీసుకుంటున్నారు. మొత్తం చరిత్ర అంతా వెతికినా వెనకాల చేసేది ఆడవాళ్ళైతే మగవాళ్ళు పేర్లు రాసుకుంటున్నారు, అంతే, ఇంకేమీ లేదు. ఇది సత్యమైన మాట కృషికి సంబంధించినంత వరకు. కానీ కృషి అప్పటి నుంచి ఎన్నో రకాలుగా మారి ఎన్నో విధాలుగా రూపాంతరం చెంది చివరకు గడిచిన 70 సంవత్సరాల్లో ఆధునిక కృషి పద్ధతి అని చెప్పి ఈ బాంబు యుద్ధం తర్వాత మిగిలిన ఆ బాంబు మెటీరియల్ నుంచి ఈ ఎరువుల్ని తయారు చేయటం మొదలుపెట్టిన తర్వాత గోధుమల్ని ఎక్కువగా పండించటం, ఆ ఎరువుల నుంచి గోధుమల్ని ఎక్కువగా పండించడం మొదలుపెట్టిన తర్వాత ఎరువుల్ని కర్మాగారాల్లో తయారు చేయటం, ఎక్కువైన ఎరువుల్ని మొత్తం ప్రపంచానికి సాగబడి చేయటం, ఆ ఎరువుల్ని ఉత్పాదన చేస్తున్నందుకు నీళ్లను సాగుబడి కట్టేదానికి పెద్ద పెద్ద బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అని డ్యాములు కట్టడం, పారుతున్న నీళ్ళని, నదుల నుంచి పారుతున్న నీళ్ళని, నిజమైన నీళ్ళని ఆనకట్టలు కట్టి నీళ్లను చంపి ఆ చచ్చిన నీళ్లను తాగి మనం చస్తున్నామని ఇంతవరకు ఏ విజ్ఞాని చెప్పకపోవడం మొత్తం ప్రపంచమంతా రోగాలకు మూల కారణం. అంటే పారుతున్న నీరు నిజమైన నీరు, జీవంతమైన నీరు, స్ట్రక్చర్డ్ వాటర్ అంటారు. Water when it is flowing, ఆ రచనాత్మకంగా రుణాత్మకం ఒకవైపు, ధనాత్మకం వైపు, ఆమ్లజని రుణాత్మకము, ఉదజనకము ధనాత్మకము, రెండు అంటుకొని ఉంటాయి కానీ విడివిడిగా ఉంటాయి. దీన్ని ధృవీకరణ చెందిన పరమాణువు అంటారు. ఈ ధృవీకరణ చెందిన నీటి పరమాణువులో అద్భుతమైన హైడ్రోజన్ బాండింగ్ అంటారు. ఉదజనక మరియు ఆమ్లజనకతో అలా మెల్లమెల్లగా స్పర్శతో బాండ్ ఉంటుంది. అది గట్టిది కాదు, వీక్ది కాదు. ఈ అద్భుతమైన రచనతో తన మధ్యలోకి అన్ని పదార్థాలను తీసుకుంటూ తన రచనను కోబొట్టుకుంటూ వేరే వేరే రకాలుగా రూపాంతరం చెందుతూ అతి అద్భుతమైన ఈ నీటి పరమాణువు నుంచి మొత్తం ప్రపంచంలో ఉన్న జీవరాశి ఉత్పాదన అయింది. ఆ సూర్యుని శక్తిని ఆమ్లజనకము, ఉదజనకము ఆ మధ్యలో ఉన్న ఆ ఎనర్జీని ఛేదించి హైడ్రోజన్ రిలీజ్ చేస్తే ఇంగాలామ్లంతో కూర్చి పత్రహరిత్తు మొదటి గ్లూకోజ్ మాలిక్యూల్ను తయారు చేస్తుంది. అంటే ఆ ద్రవ్యాతీత ప్రపంచంలో ఉన్న శక్తిని, ఆ సూర్యశక్తిని ద్రవ్య ప్రపంచ శక్తిగా మార్చే అద్భుతమైన ఈ కిరణజన్య సంయోగ క్రియ యోగ క్రియ.